బంధువులే రాబందుల్లా గుచ్చి గుచ్చి వేధించారు. అయిన వాళ్లే పదే పదే పాతగాయాన్ని రేపి పైశాచికంగా ప్రవర్తించారు. దీంతో ఆత్మహత్య తప్ప తమకు మరో మార్గం లేదని భావించింది ఒక జంట. పరువు పోయిందని భావించి ఇద్దరు బలవన్మరణానికి పాల్పడ్డారు. నిజామాబాద్ జిల్లాలో జరిగింది విషాదం.
వేరే వాళ్ళు అన్నారంట, వాడు తట్టుకోలేక, భార్య తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసి one and half year one and half year అవుతుంది. వాళ్ళు ఇక్కడనే ఉంటారు. అదే విషయం తెలిసి వేరే విషయం తెలిసి సంథింగ్ తెలిసి వాడు పాయిజన్ తీసుకున్నాడు. నా దగ్గర ఒక ట్వంటీ డేస్ ఉన్నాడు. మళ్ళీ నేను ఒక టూ డేస్ పంపించిన, మళ్ళీ ఇది చేసేసుకున్నాడు. మా తమ్ముడు నాకు లేడు. అయ్యో.
రైలు కింద పడి సూసైడ్ చేసుకున్న అనిల్, శైలజ చనిపోవడానికి ముందు ఓ సెల్ఫీ వీడియో రికార్డ్ చేశారు. తాము ఎందుకు చనిపోతున్నది అందులో వివరించారు. బంధువుల దుష్ప్రచారం, సూటిపోటి మాటలు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా చెప్పారు.
చనిపోవడానికి కారణం మా పిన్ని. సంవత్సరం కింద ఒక తప్పు చేసిన ఆ తప్పును నా మా బావ కూడా ఏమనలేదు. ఫస్ట్ ఇప్పటి వరకు నాకు నా బావ కానీ నా అత్త మామ కానీ ఎవ్వరు ఏమనలేరు, ఎవ్వరు కూడా బయట చెప్పుకోలేరు. మా పిన్ని తెలిసిన తెలిసినాక ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పింది, బయట వాళ్ళకు రిలేషన్లో చెప్పింది. మేము చెప్పినాము, చెప్పకని చెప్పినాము, అయినా ఇంకా చెప్తూనే ఉంది. ఆ మాటలు తట్టుకోలేక మా బావ మందు తాగిండు రీసెంట్గా టూ వీక్స్ ముందు. ఇంకా మొన్న మధ్యలో ఇంకా వేరే వాళ్ళకి చెప్పింది. దానివల్ల మేము బయట మొహం చూపించుకోలేకపోతున్నాము. మేము చనిపోవాలని నిర్ణయించుకున్నాము. మా అత్తయ్యకు మా మామయ్యకు ఎవ్వరు ఏం అడగాల్సిన అవసరం లేదు. మేము చనిపోవడానికి కారణం మా పిన్ని. సంవత్సరం కింద.
వీళ్ళిద్దరూ సూసైడ్ కి ముందు రికార్డ్ చేసిన వీడియోని కోటగిరి ఎస్ఐకి పంపారు. వెంటనే అప్రమత్తమైన నవీపేట పోలీసులు ఫోన్ సిగ్నల్ ఆధారంగా వారి కోసం గాలింపు చేపట్టారు. బాసర గోదావరి దగ్గర చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ గాలించారు. చివరకు నవీపేట మండలం ఫకీరాబాద్ రైల్వే ట్రాక్ పై ఇద్దరి మృతదేహాలను గుర్తించారు. పోతంగల్ మండలం హెగ్డోలికి చెందిన అనిల్, శైలజ ఆత్మహత్యతో విషాదం నెలకొంది. ఇంట్లో వాళ్లతో ఎలాంటి గొడవలు లేవని, బయటి వాళ్ల వల్లే ఇదంతా జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు అనిల్ సోదరి.
వేరే వాళ్ళు అన్నారంట, వాడు తట్టుకోలేక, భార్య తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసి one and half year one and half year అవుతుంది. వాళ్ళు ఇక్కడనే ఉంటారు. అదే విషయం తెలిసి వేరే విషయం తెలిసి సంథింగ్ తెలిసి వాడు పాయిజన్ తీసుకున్నాడు. నా దగ్గర ఒక ట్వంటీ డేస్ ఉన్నాడు. మళ్ళీ నేను ఒక టూ డేస్ పంపించిన, మళ్ళీ ఇది చేసేసుకున్నాడు. మా తమ్ముడు నాకు లేడు. అయ్యో.
ఇంట్లో గొడవలు లేవు. అయ్యో మందితోనే గొడవ, వాళ్ళతోనే గొడవ. వీడియోలు పెడతారా అన్న మీకు వీడియోలు.
అనిల్ శైలజ ఆత్మహత్య కేసులో దర్యాప్తు చేస్తున్నామన్నారు ఎస్ఐ సాయిరెడ్డి.
భర్తనేమో అనిల్ కుమార్ అని చెప్పేసి అతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, భార్యకేమో ఇరవై నాలుగు సంవత్సరాలు, శైలజ ఆమె పేరు. ఇద్దరు కలిసి సూసైడ్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు కూడా అన్ని కనుక్కున్నాము. కనుక్కొని బాడీని షిఫ్ట్ చేసినాము. రాత్రి ఎఫ్ఐఆర్ చేసి కేసు నమోదు చేసుకుంటున్నాము. వాళ్ళు ఏదైనా ఎలిగేషన్ ఉంటే మనకి ఇప్పుడు వాళ్ళ స్టేట్మెంట్ తీసుకొని మళ్ళీ సెక్షన్ చేంజ్ చేసేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అయితే గతంలో శైలజ కుటుంబ సభ్యులు ఆమెకు పరిస్థితులను వివరించి మంచిగా ఉండాలని నచ్చజెప్పారు.
అన్నీ చూసి అన్నీ చూసి అన్ని బాధలు పడి ఇది ఎట్లా చేయాలనిపించింది దీనికి? అవ్వదట్లా అయ్యా, అయ్యనేమో ఇట్లా, అన్న ఇంత కష్టపడుతున్నాడు, నాకు వెనక ముంగట చూసేటోడు లేడు, నాకు ఈ తప్పు ఎట్లా చేయాలని ఎట్లా అనిపించింది అసలు నీకు? మీ అన్న గురించి కనీసం మీ అన్న గురించి అన్న ఆలోచించ బుద్ధి కాలేదా నీకు? అన్నిటికీ ఏడిపే కాదే సమాధానం, నాలుకున్నది కదా నోట్లే.
చెప్తున్నా ఏడకు ఏం కాదు, బావ అంటాడు పడాలా, ఇప్పుడే కాదు నీ జీవితాంతం అంటూనే ఉంటాడు. ఇటు చూడు, ఇప్పుడే లైఫ్ సెట్ చేసుకునేది. వాళ్ళ జీవితం అయినట్టు ఇట్లా అయిందనుకో, మనమైతే అన్ని చూసినాం. వాళ్ళ జీవితం అయినట్టు అయిందనుకో ఎట్లుంటుంది పరిస్థితులు, సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. నేనైతే కానీ ఎట్టి పరిస్థితులు నీ జీవితం నువ్వెంత మెచ్యూర్గా ఉంటే అంత మంచిగా. ఏదైనా ఒకటి ఆలోచించేటప్పుడు మంచిగా బాగా అడుగు, ఏదన్నా పని చేసేటప్పుడు బావతోనే నడు, బావ మాట దాటకు చెప్తున్నా.
ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
దంపతుల ఆత్మహత్య నిజామాబాద్ జిల్లాలో కలకలం రేపింది. ఈ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతము శైలజకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళు బాబాయ్ పిన్ని వాళ్ళందరూ ఉన్నారు. అసలు చెప్పండి, మీరు శైలజకి ఏమవుతారు, అసలు ఏం జరిగింది, విషయం మొత్తం?
బాబాయ్ బాబాయ్ సార్ బాబాయ్ సార్ వన్ అండ్ హాఫ్ పెళ్ళయింది సార్. సంవత్సరం నాలుగు నెలలు అయింది సార్ పెళ్ళయి. చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయింది సార్. నేను పెద్ద చేసిన సార్. శైలజకు వాళ్ళ అన్నకు చిన్నగా ఉంటే నేను పెద్ద చేసి పెళ్లి చేసిన సార్. అంతా మంచిగా ఉండేది సార్. అది మంది మాటలు విని ఈ మార్గంలో చేసుకున్నారు సార్. మేము ఎవ్వరు ఏమనలేదు సార్. మేము పువ్వులు పెట్టుకొని చూసుకున్నాం సార్. నా నేనంటే బాగా ప్రేమ సార్ ఆమెకు, పిచ్చి అంటే పిచ్చి ప్రేమ సార్. అంతే సార్, ఏం లేదు సార్. ఒక్క మాట కూడా అనండి సార్.
అంటే సొంత బంధువులే సూటిపోటి మాటలతో హింసిస్తున్నారు, అందుకే చనిపోతున్నాను సెల్ఫీ వీడియో తీసుకున్నట్టుగా అసలు ఏంది?
మా పిల్లల బుచ్చి బ్యాగుల కాడికి కొనుకొచ్చింది సారు. మంచిగా చదువుకున్న అమ్మాయి
సార్ అది మంది మాటలు సార్, మేము ఏ తప్పు చేయలేదు సార్. మా నాకు ఇద్దరు పాపలు సార్, పాపల మీద ఒట్టేసి చెప్తున్నా సార్, నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా సార్, నిజం చెప్తున్నా.
గతంలో కూడా శైలజను మందలించినట్టు గ్రా అంటే ఇంట్లో కూర్చుండబెట్టి మందలించినట్టు ఒక వీడియో కూడా బయటకు వచ్చింది కదా, అంటే ఏ విషయంలో అసలు ఏం జరిగింది
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్. వాళ్ళ ఇంట్లో గొడవ అయితే కూర్చుని పెట్టి వాళ్ళ అన్నం సర్దిద్ది చెప్పింది సార్, అంతే సార్.
మీరు చెప్పండి అమ్మా, ఏమంటారు అసలు ఏం జరిగింది?
ఏమో సారు, నాన్న నేనైతే ఇగో లగ్గం చేసుకుని వచ్చి నేను లగ్గమైన ఏడాదికే తల్లి చచ్చిపోయింది. చచ్చిపోతే చేతి పట్టిలా మేము పెద్ద చేసినాం, కిందున్నల కింద చేసినాం సారు. పది పదిహేను సంవత్సరాల దాకా పెద్ద చేసి తెలివి వచ్చినాక పెళ్లి చేసుకుంటాం మేమంటే. పెళ్ళిళ్ళు కూడా చేసినాం సారు. పెళ్లి చేస్తా చేసుకుంటా అంటే చేసి ఇచ్చినాం. కానీ మేము వాళ్ళు మంచి ఇట్లా మా నోట్లో కలిసిమెలిసి తిన్నట్లు ఉంటుండే సారు తాటిలల్లా. మా పిల్ల
అనిల్ అనిల్ శైలజ ఎట్లా ఉంటుండే, మీరు వాళ్ళ మధ్యలో ఎట్లా ఉంటుండే సంబంధం?
నేను ప్రేమగా ఉంటుంటాను సార్ నేను.
కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, టీవీ నైన్, నిజామాబాద్.